ఇక ఇక్కడ చూడు, ఇక ఇది ఏమని చెప్పిండు, కాంట్రాక్ట్లు ఒక్కసారి మళ్ళీ చదవాలి. ఇది భూమి రేట్లు పెంపు, తేనె పూసిన కత్తి, వాల్యూ పెంపుతో డబుల్ కానున్న రిజిస్ట్రేషన్ ఛార్జీలు, భూమి ధర పెంపు అంటూ జనాలను తప్పుదోవ, పెరిగే రిజిస్ట్రేషన్ ఛార్జీలను దాస్తున్న రాష్ట్ర సర్కార్, రేవంత్ సర్కార్ ఆదాయం పెంచుకునే మార్గం, సర్కార్ ప్రయోజనాలతో సామాన్యుడి జేబుకి చిల్లు, భూముల విలువ పెంచుకుంటామంటూ రేవంత్ సర్కార్ తెగ ప్రచారం చేసుకుంటుంది. ఇది ఓ గ్యారంటీ లాంటి ప్రకటనే అన్న విషయాన్ని కూడా ఈ వార్త పూర్తిగా చదివాక అర్థమవుతుంది. భూముల రేట్లు సామాన్యుడికి లాభమే కదా అనుకుంటారా? అక్కడ మీరు పప్పులో కాలేసినట్లుగా అర్థమవుతుంది. ఇదంతా రేవంత్ రెడ్డి ప్రజల నెత్తిన పన్నుల భారం మోపే ప్రయత్నం. రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచితే ప్రజల నుంచి వ్యతిరేకత కాబట్టి భూముల మార్కెట్ వాల్యూ పెంచితే ఆటోమేటిక్గా రిజిస్ట్రేషన్ ఛార్జీలు గతంలో కంటే ఎక్కువ అవుతాయి. అందుకే జనానికి భూముల విలువ పెంచుతున్నామంటే చెప్తూ రిజిస్ట్రేషన్ ఛార్జీలు రేవంత్ రెడ్డి సర్కార్ చేస్తున్నారు. ఇందులో ఉన్న మర్మం ఏంది అని చెప్తా. ఏదైనా వస్తువు రేటు పెరిగితే అమ్మేవాళ్ళు కాస్త సంతోషిస్తారు. ఎవరు అమ్మేవాళ్ళు 4 రూపాయలు వస్తాయి కదా ఆనందం ఉంటుంది. ఇప్పుడు తాజాగా కూడా రేవంత్ రెడ్డికి ఇట్లనే చేస్తున్నాడు. ఏం చేస్తున్నా, భూములు అమ్మే వాళ్ళల్లో ఇదే రకమైన భావన కలిగే విధంగా తెగ ప్రచారం చేస్తున్నాడు. అసలు ఏం చేస్తున్నాడు అని చెప్తా. భూముల రేట్ల పెంపు, తేనె పూసిన కత్తి, వాల్యూ పెంపుతో డబుల్ కానున్న రిజిస్ట్రేషన్లు. ఇప్పుడు మీకు చెప్తా, నా దగ్గర ఎగ్జాంపుల్ ఒక పెన్ను ఉన్నది. ఈ పెన్నుకు నేను 5 మొత్తం తయారు చేయడానికి నాకు పూర్తి స్థాయిలో కూడా ఒక 3 రూపాయలు పడ్డాయి. ఇది మార్కెట్ వేయటాలకు 5 రూపాయలు అవుతుంది. ఇది ప్రజల్లోకి వెళ్ళేటాలకు 10 రూపాయలు అయిపోతుంది. ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఇప్పుడు ఏమవుతుంది అంటే 10 రూపాయల దానికి సంబంధించి దీనికి సంబంధించి ఈయన 15 రూపాయలు పెడతాడు. ఆటోమేటిక్గా ఇక్కడ ఏం జరుగుతుంది తెలుసా తెలంగాణ బిడ్డలారా, క్లియర్ కట్గా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ తయారీ, మార్కెటింగ్, జనాలలోకి వెళ్ళేటాలకు ఒక వస్తువు రేటు ఏ విధంగా పెంచుతుందో అట్లనే నేను కూడా భూమి రేటును పెంచుతున్నా అని ఒక పెద్ద డ్రామా ఇది. ఇట్లనే సేమ్ ఇక్కడ ఏంది అంటే ఓ గజం 10,000 ఉన్నదనుకో రిజిస్ట్రేషన్కు సంబంధించి ప్రభుత్వ వాల్యూలో దాన్ని ఒక 15,000కు 20,000కు పెంచుతా అని చెప్తాడు. ఇవన్నీ దొంగ ముచ్చట్లు. దీని ఏం చేస్తాడంటే రిజిస్ట్రేషన్ ఛార్జీలు ఉన్నాయనుకో, ఇప్పుడు ఎగ్జాంపుల్ 15,000 ఉన్నది, ఇది ఏం చేస్తాడంటే ఈ పెద్ద మనిషి 30,000 చేసి దొబ్బుతాడు, అయిపోతుంది. ఏముంటుంది ఇలా? దీని ఇది తెలియదు మనోళ్ళకు. భూముల రేట్లు ఈయన పెంచేది ఏంది? తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా ప్రభుత్వానికి సంబంధించి భూముల రేట్లు ఇట్లా అమాంతం పెరిగిపోయినాయి. అది యావత్తు తెలంగాణ సమాజానికి కూడా తెలిసిన విషయమే. ఈయన ఏం చేస్తాడంటే పూర్తి స్థాయిలో తెలంగాణ సమాజాన్ని, తెలంగాణ ప్రజల్ని మోసం చేయడానికి ఒక కుట్ర తప్ప ఈయన చేసేది ఏమీ లేదు అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఇక చూడుర్రి మార్కెట్ నిపులు అసలు వివరాల్లోకి వెళ్తే భూముల మార్కెట్ విలువ పెంపు అనేది బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో చివరిసారిగా జరిగింది. ఉమ్మడి ఏపీలో 2013లో సవరించిన మార్కెట్ విలువను తెలంగాణ రాష్ట్రం ఏర్పాటయ్యాక తొలిసారి 2021లో చేశారు. 8 ఏళ్ల పాటు ఆధారాలే అమల్లో ఉన్నాయి. భూముల మార్కెట్ విలువ, రిజిస్ట్రేషన్ ఛార్జీలు, స్టాంప్ డ్యూటీలు ఇలా అన్నీ కూడా నిర్ణయించేవి. ఇప్పుడు వాటిని సవరించాలని, భూముల వాస్తవ మార్కెట్ విలువకు ప్రభుత్వ భూముల విలువకు మధ్య భారీ అంతరాయం ఉందంటూ అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి కీలక ఆదేశాలు ఇచ్చారు. అయితే ఈ ఆదేశాల వెనుక ఉన్నది సామాన్యుడు జేబు నింపే ఆలోచన కాదు, రాష్ట్ర ఆదాయం పెంచే ప్రక్రియ అంటూ సీఎం రేవంత్ రెడ్డి అనుకూల మీడియా చేస్తున్న ప్రచారం అని, డబ్బా ప్రచారం అని ఏదో మేలు చేస్తున్నట్లుగా జరుగుతున్న ప్రచారం కేవలం ప్రజల నుంచి ఛార్జీల వసూలే తప్ప మరొకటి లేదు అంటూ కూడా తేటతెల్లమైపోయింది. ఈ దొంగలు చేస్తున్న పని తేటతెల్లమైపోయింది. భూముల విలువ పెంచితే ఏది భూముల మార్కెట్ విలువను కనుక ఈ ప్రభుత్వం పెంచితే ఆటోమేటిక్గా ప్రభుత్వానికే ప్రయోజనం తప్ప సామాన్యుడికి ఎట్లా ప్రయోజనం అవుతుంది? జనానికి ఏమీ లేదు. మార్కెట్ విలువ పెంచితే దానికి ఆ పెంచిన వాల్యూ కారణంగా ఛార్జీలు ఏవైతే ఉంటాయో అవి పెరుగుతాయి. కొత్తగా అమ్మే వాళ్లకు ఏంది అంటే ఒరిగేది ప్రయోజనం ఏమీ ఉండదు. వాళ్ళు ఏదో డబ్బా ప్రచారం. ఉదాహరణకు చంద్రయ్య అనే వ్యక్తి 3 ఎకరాలు ఉన్నాయనుకుందాం. ఒక 3 ఎకరాల భూమి చంద్రయ్య అనే వ్యక్తికి ఉన్నది. ఆయన పెరిగిన మార్కెట్ విలువ ప్రకారం అమ్మకాన్ని పెట్టాడు. ఆయన నుంచి సూరయ్య అనే వ్యక్తి కొందామనుకున్నాడు. అయితే ప్రభుత్వం ఎంత పెంచినా బయట మార్కెట్లో దానికి అసలు పొంతన ఉండదు. ఇది విషయం తెలంగాణ ప్రజలందరికీ తెలుసు. మార్కెట్ విలువ లక్షలలో ఉంటే కోట్ల రూపాయలలో మార్కెట్కు సంబంధించిన వాల్యూ ఉంటుంది. సో ప్రభుత్వం పెంచే వాల్యూ కారణంగా ఇటు అమ్మే చంద్రయ్యకు అటు కొనే సూర్యకు ఎలాంటి ప్రయోజనం లేదు. పైగా సూర్యకు రిజిస్ట్రేషన్ ఛార్జీలు భారీగా పెరుగుతాయి. దీంతో చంద్రయ్యకు వచ్చే లాభం లేదు. సూరయ్య జేబుకు చిల్లు పెట్టుకోవాల్సిందే. పెరిగిన రిజిస్ట్రేషన్ వల్ల కేవలం రేవంత్ పైసల కాసుల వర్షం కురుస్తుంది అనే ప్రచారాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఏంది అంటే ఇక్కడ భూముల వాస్తవ మార్కెట్ విలువకు ప్రభుత్వం నిర్దేశించిన భూముల మార్కెట్ విలువకు మధ్య ఉన్న వ్యత్యాసం అనేక రేట్లు ఉంటుంది అనేది గుర్తుపెట్టుకోవాలి. దీనికి సంబంధించిన ఒక ఉదాహరణ కూడా మీకు చెప్తా, ఎందుకంటే మన భాషలో ఇది అర్థం కావాలి కాబట్టి మన భాషలో చెప్తే నుర్రి. ఇప్పుడు ఈయన ఏం చెప్తున్నాడు అని నేను క్లియర్ కట్గా చెప్తా. సింపుల్గా మాట్లాడుకుందాం మనం. నాకే ఒక 3 ఎకరాల భూమి ఉన్నది. ఇక్కడ 3 ఎకరాల భూమి ఉన్నది నాకు. నేనేం చేసినా అంటే నాకు ఆపద వచ్చింది, కష్టం వచ్చిందని చెప్పి 3 ఎకరాల భూమికి ఇక్కడ రంజిత్ అనే నేనేం చేసిన ఈ 3 ఎకరాల భూమిని రామకృష్ణ అనే వ్యక్తికి అమ్మిన. ఇది ప్రభుత్వ లెక్కల ప్రకారం ఎకరా ఎంత నిర్దేశించబడింది అంటే 1,00,000 రూపాయలు అనుకుందాం. ఎకరానికి 1,00,000 రూపాయలు నిర్దేశించబడింది అంటే ప్రభుత్వ లెక్కల ప్రకారం మార్కెట్ విలువ అది. ఇది బహిరంగంగా మార్కెట్లో 1 కోటి రూపాయలు ఉన్నది, 1 కోటి రూపాయలు ఉన్నది. సరే, నేనేం చేసినా ఇక్కడ ఏంది, నేను అమ్మిన భూమిని ఈయన తీసుకున్నాడు. బహిరంగంగా మార్కెట్ విలువకు ప్రభుత్వం దానికి చాలా డిఫరెంట్. నక్కకు నాగలోకానికి ఎంత డిఫరెంట్ ఉంటుందో ఇది కూడా అంతే డిఫరెన్స్ ఉంటుంది, మనందరికీ తెలిసిన విషయమే. నేనేం చేసినా అంటే దీన్ని నేను అమ్మినా నాకు ఎలాంటి లాభము లేదు. కొన్నతనికి ఏమైందంటే ఈ రామకృష్ణ అనే పర్సన్కి ఏమైంది అంటే ఈయనకు 3 ఎకరాలు కొంటే వీళ్ళు పెంచుతారు కదా, దీనికి రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెరిగినాయి, డబల్ అయిపోయినాయి. దాంతోపాటు అన్ని రకాలుగా కూడా ప్రభుత్వానికి కట్టాల్సిన ఆదాయం ప్రభుత్వానికి స్వయాన్ని నేనే బంగారు పల్లెంలో పెట్టి ఇచ్చినట్లు ఉంటుంది. ఇప్పుడు అమ్మే నాకు కొనే వ్యక్తికి ఎలాంటి సంబంధం, మార్కెట్ విలువకు ప్రభుత్వానికి సంబంధించిన చాలా డిఫరెంట్ ఉంటుంది. ఇక్కడ 5 లక్షలు ఉంటే అదో 50 లక్షలై కూర్చుంటుంది. ఆ రేటు ప్రకారమే అమ్ముతాం. ఇక్కడ అమ్మినోనికి కొన్నోనికి ఏం లాభం ఉండదు. కేవలం వీళ్ళు రిజిస్ట్రేషన్, స్టాంపు డ్యూటీలు అదొకటి ఇదేటి అని చెప్పి ప్రభుత్వానికి రాబడి కోసం వీళ్ళు చేస్తున్న ఎత్తుగడా. అర్థమైందా? జనాలను ముక్కు విండి వసూలు చేయాలి. ఎట్లా వసూలు చేయాలి అనేది ఈయనను చూసి నేర్చుకోవాలి మీరు. అర్థమైందా తెలంగాణ ప్రజలారా? ఓ కాంగ్రెసే రావాలి, నాకు టోపీ పెట్టాలంటే అర్థమైందా? ఇప్పటికైనా భజన బ్యాచ్కి అంతా అర్థం కావాలి. అమ్మేటోడికి కొనేటోడికి ఎలాంటి సంబంధం లేదు. ప్రభుత్వం ఏం చేసిందంటే ఎవడు అమ్మినా ఎవడు కొన్నా గతంలో రిజిస్ట్రేషన్ ఛార్జీలు ఎంత అయితే ఉన్నాయో ఆ 5,000 10,000కే రిజిస్ట్రేషన్ చేసుకునేది. ఇప్పుడు అమాంతం దాన్ని 5,000 ఉన్న దాన్ని 50,000 నుంచి 5 లక్షలు చేస్తే ఎవడికి ఉంటుంది? నేను అమ్మినా నాకు నా భూమి నేను అమ్మినా నాకు ఎలాంటి సమస్య ఉండదు. కొన్నోడికి ఇక్కడ కొన్న ఏదైతే మార్కెట్ వాల్యూ ఉంటుందో మార్కెట్ వాల్యూకు బహిరంగ మార్కెట్ చాలా తేడా ఉంటుంది కదా. వాడు నా దగ్గర 3 ఎకరాలను 3 కోట్లు పెట్టి కొన్నాడు. వాడు ఛార్జీలు ఎంత కట్టాలాడా? 25 లక్షల నుండి 50 లక్షలు కట్టాలి. అంతకుముందు ఎంత కట్టేది? భూముల మార్కెట్ విలువ కంటే ముందు ఓ లక్ష 2 లక్షలల్లా అయిపోయేది. ఇప్పుడు అమాంతం పెంచేసిండు సార్, పెంచబోతున్నాడు. ఇది క్లియర్ కట్. ఇప్పుడు ఎవరికి లాభం? రాష్ట్ర ప్రభుత్వానికి లాభం, ఆ కొనేటోనికి నష్టం, రాష్ట్ర ప్రభుత్వానికి నష్టం. అమ్మేటోడిది ఏముండదు ఇక్కడ. బహిరంగ మార్కెట్లో ఎంత రేటు ఉందో అంత రేటు ఉంటుంది. అమ్మినం పలానోడు కొన్నాడు, పోయినా రిజిస్ట్రేషన్ చేసిన ఆ రిజిస్ట్రేషన్ స్టాంప్ డ్యూటీలు ఏవైతే ఉన్నాయో ఆ కొన్న వ్యక్తి దగ్గర నుండి ప్రభుత్వం డైరెక్ట్గా అరే నువ్వు లంచం ఇవ్వాల్సిన అవసరం లేకుండా ఏం చేస్తుందంటే ఈ మార్గంలో ఆదాయాన్ని తెస్తున్నారు. అంటే ఇప్పటికైనా మీరు అర్థం చేసుకోవాలి ఎంత దారుణంగా తెలంగాణ ప్రజల్ని మోసం చేస్తున్నారు. భూముల రేట్ల పెంపు అంటూ చెప్తున్న ఈ లంగ ముచ్చట్లు దొంగ ముచ్చట్లని తెలుసుకోవాలి. మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా గుర్తుపెట్టుకోరు, తెలంగాణ బిడ్డలందరికీ చెప్తా ఉన్నా, చాలా క్లియర్గా గుర్తుపెట్టుకోరు. ఇప్పుడు రంజిత్ అనే నేను ఒక 3 ఎకరాలను అమ్ముతున్నా, నాకు ఆర్థిక పరిస్థితి ఏదో అవసరం ఉండి, ఎవరు రామకృష్ణ అనే పర్సన్ దీన్ని కొంటాడు. రామకృష్ణ అనే పర్సన్ దీన్ని ఎంత కొన్న 3 ఎకరాలను కొంటాడు. ఎకరం మార్కెట్ విలువ ప్రకారం 10 లక్షలు వేసుకుందాం గవర్నమెంట్ వాల్యూ. ఇప్పుడు ప్రైవేటు బహిరంగ మార్కెట్లో ఇది కోటి రూపాయలు ఉన్నది. కోటి రూపాయలకు నేను అమ్ముకున్నా. 3 ఎకరాలు అమ్మితే నాకు ఎంత వచ్చింది? 3 కోట్లు వచ్చింది. ఇక్కడ ప్రభుత్వానికి నాకేమన్నా సంబంధం ఉందా? లేదు. ఈయన మార్కెట్ విలువ వేస్తున్న ఏమన్నా సంబంధం, నాకేమన్నా లాభం వచ్చిందా? లేదు. మరి ఎవరికి లాభం వచ్చింది అంటే ఈ మా రామకృష్ణ అనే వ్యక్తి నా దగ్గర నుండి 3 కోట్ల రూపాయలు పెట్టి 3 ఎకరాలు అనుకుంటే ఈ 3 ఎకరాల రిజిస్ట్రేషను స్టాంపు డ్యూటీలకు ఛార్జీలు వేసిండు ఈయన. ఈ ఛార్జీలతో ఏంటంటే తేనె పూసిన కత్తి, మెడ కింద కత్తి పెట్టి ఇటంటవా ఇటంటవా తెగుతుంది అన్నట్టుగా ఈ పెద్ద మనిషి పెద్ద పన్నాగం వేసిండు. వేస్తే ఏమైంది? గతంలో రిజిస్ట్రేషన్ చేస్తే నాకు 1,00,000 రూపాయలు అయ్యేది, ఈసారి రిజిస్ట్రేషన్ చేస్తే 10 లక్షలు అయినాయి. ఈ 10 లక్షలు ఏడికి పోతున్నాయి? గవర్నమెంట్ ఖజానాకు పోతున్నాయి. అర్థమైందా? మరి లాభం ఎవలకు? కొన్నోడికి, అమ్మినోడుకి లాభం ఏం లేదు, కొన్నోడికి లాభం లేదు. అనవసరంగా ఈ ఛార్జ్ స్టాంపు డ్యూటీల పేరుతోని ప్రభుత్వం గుంజుతుంది ఇట్లా పైసలు. ఇక ఇప్పటికైనా అర్థం చేసుకోకపోతే అయినా ఏంది, మూడు రంగుల జెండా వచ్చి సింహమోలే వచ్చినాడు, ఒక్కరో ఇద్దరో కాదు ఈయన సింహమోలే వచ్చినాడు తెలంగాణ ప్రజలను దోసుకోవడానికని వాడాలే, తెలంగాణ ప్రజల్ని దోసుకోవడానికని వాడాలే, తెలంగాణ ప్రాంత బిడ్డలను బజెట్ల పెట్టి అమ్ముతున్నాడు అనాలి నేను చెప్తున్నా కదా. ఎంత ఘోరం అంటే దీంట్లో భూముల మార్కెట్ విలువ పెంచితే ఆటోమేటిక్గా రిజిస్ట్రేషన్ ఛార్జీలు కూడా ఎక్కువ అవుతాయి కదా. ఆడ 10 లక్షలు ఉన్నప్పుడు ఇక్కడ లక్ష ఉంటే దాన్ని 10 లక్షలు చేసేస్తాడు, దాన్ని ఒక 50 లక్షలు కోటి రూపాయలు చేస్తాడు. ఇది అర్థం చేసుకోర్రి. ఈయనే మన దగ్గర నుండి డైరెక్ట్గా కాకుండా ఇండైరెక్ట్గా ఇట్లా గుంజుతుండు, ముక్కు విండి చెవులు విండి వసూలు చేస్తుండు. ఆయన పేరే యనుమల రేవంత్ రెడ్డి. ఇక ఏ భూముల రేట్లు పెంచుతున్నా అని డబ్బా ఇక ఇవాళ వాళ్ళ ఛానళ్ళు ఉంటాయి, భజన ఛానళ్ళు, భూముల రేట్లు తెలంగాణలో అమాంతం పెరిగిపోయాయి, రేవంత్ అధికారంలోకి రాగానే సీఎం రేవంత్ అని చదివేటోని ఆయన రాసినోని మడత పెట్టి కొడితే మళ్ళీ ఆయన బజ్జీలు రాలాల. అసలు విషయం ఇది. ఇది చెప్పాడు.